ఎస్సీ వర్గీకరణకు అన్ని పార్టీలు మద్దతు తెలిపాయని, సీఎం రేవంత్ రెడ్డి సీటును కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారని బీఆర్ఎస్ నేత మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి మాలల చేతిలో కీలుబొమ్మలా మారారన్నారు.
భారతదేశానికి గణతంత్రం పంతొమ్మిది వందల యాభై తర్వాత రిజర్వేషన్ అమలు పరిచిన తర్వాత ఎస్సీల అభివృద్ధి స్థితిగతులను తెలుసుకోవడానికి కమిటీలు వేయడం జరిగింది. ఈరోజు ఇన్ని రకాలుగా ఉండడంగా కూడా కమిటీల పేరుతో కాలయాపన చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నేను గెలవడానికి మాదిగలే కారణం, నా సామాజిక వర్గం, నేను ముఖ్యమంత్రి కాకుండా చూస్తే మాదిగలు నన్ను ముఖ్యమంత్రి చేశారు అని నిండు సభలో చెప్పిన అతను ముందేమో మాదిగలను పొగుడుతుంటాడు నా ఎదుగుదల కారణమని, వెనకేమో మాలలను ఎగేస్తుంటాడు. ఈరోజు వివేక్ వెంకటస్వామి, వినోద్ వెంకటస్వామి, డాక్టర్ వంశీకృష్ణ ఒక్క కుటుంబానికి సంబంధించిన ముగ్గురు మాల వాళ్ళు ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. ఆర్థికంగా లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టి ఒక పక్క ప్రింట్ మీడియా, ఇంకో పక్క ఎలక్ట్రానిక్ మీడియాను నడుపుతూ ఈరోజు మొత్తం కూడా పార్టీని, ముఖ్యమంత్రిని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలో ఈరోజు వివేక్ ఉన్నాడు. అదేవిధంగా కేంద్రంలో కేంద్రంలో ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడు, కొప్పుల రాజు సిడబ్ల్యూసి మెంబర్ ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళు పైన ఉన్నారు. వాళ్ళ ఇద్దరిని ఇక్కడ భట్టు మల్లు రవి, భట్టి విక్రమార్క వాళ్ళిద్దరూ కేంద్రంలో ఏఐసిసి లెవెల్లో ఏబిసి కాకుండా అది కాంగ్రెస్ అధిష్టానం దగ్గర మాట్లాడడం జరిగింది. అంటే ఓవరాల్ గా రేవంత్ రెడ్డి మాలల చేతిలో కీలు బొమ్మలా ఉన్నాడు. మాలల చేతిలో రేవంత్ రెడ్డి కీలు బొమ్మలాగా ఉన్నాడు. ఒక దగ్గర మాట్లాడింది కూడా, ఈ మాల మాదిగల కొట్లాటలో నా ముఖ్యమంత్రి ఊడిపోద్దనే భయం ఉన్నది, నా ముఖ్యమంత్రిని ఊడగొట్టుకోవాలా మీరు చేయబట్టి అని చెప్పేసి మాట్లాడిన సందర్భం ఉంది. ఈరోజు ఎస్సీలో యాభై తొమ్మిది కులాలు ఉంటే మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు, బీద మాలలు కూడా ఈరోజు వర్గీకరణకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఎదిగి